అండి నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మీకోసం మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో కంప్లీట్గా పట్టు sarees ఉండే స్టోర్కి అయితే వచ్చామన్నమాట. వీళ్ళవి 2 స్టోర్స్ ఉంటాయి ఆపోజిట్లోనే, రెండిట్లో కూడా పట్టు శారీసే ఉంటాయండి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అయితే మనకు పట్టు sarees అవైలబుల్గా ఉంటాయి. సో వీడియో లెంత్ ఎక్కువగా అవుతుందని చెప్పేసి కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపించారు. సో మీరు డైరెక్ట్గా వెళ్తే అన్ని పట్టు శారీ కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. సో పెళ్ళిళ్ళకు కానీ పెట్టుబడులకు కానీ ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టడానికి కానీ చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో మిస్ చేయకుండా చూడండి.
హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి మనం శ్రీముద్ర శారీస్కి అయితే వచ్చామండి. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ పట్టు sarees అయితే ఉన్నాయండి. అలాగే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందామండి.
హాయ్ అందరికీ. సో నా పేరు వచ్చేసి Soumya. I'm the founder of Sri Mudra Sarees, Nagole branch. మనది మమతా నగర్ కాలనీ అనమాట. సో మనం వచ్చేసి డైరెక్ట్గా వీవింగ్ ప్రైస్కి ఇస్తాం కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ ఇప్పుడు మీరు చూసిన కలెక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్లీ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్. సో శ్రీముద్రలో ఎప్పుడైనా కానీ హిస్టరీ రిపీట్ చేస్తుంది అన్నట్టు మనది ఎప్పుడు శ్రీముద్రలో పేస్టల్స్ ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట. అండ్ ఈ పేస్టల్ sarees వచ్చేసి 25,500కి 2 sarees అండి. అంటే 50% ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇవన్నీ వచ్చేసి మంచి beautiful lavender colour pure Kanjeevaram sarees అనమాట. ఇవి వచ్చేసి 17,000కి 2 sarees అనమాట. మార్కెట్లో ఇవి 25-30 అలా అమ్ముతున్నారు, ఒకసారి మీరు చూడొచ్చు కూడా. సో ఇవి 17,000కి 2 sarees. సో హ్యూజ్ లావెండర్స్ ఉన్నాయి. మనము మన ఓన్ ప్రొడక్షన్ అండి, ఇక్కడ కంప్లీట్లీ మన ఓన్ ప్రొడక్షన్, మన ఓన్ వీవింగ్ అనమాట. ఇవి మాత్రం 15,000కి 3 sarees అండి, గోల్డ్ జరీ వీవింగ్. ఇప్పుడు నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో ఇది కూడా 15,000కి 3 sarees అనమాట. అది కూడా 3 తీసుకోవాల్సిందే, ఒకటి తీసుకోవడానికి లేదు. సో ఇవన్నీ కూడా కంప్లీట్లీ వీవర్స్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇవి వచ్చేసి 8,000కి 4 sarees అండి. ఇవి గద్వాల్ పట్టు sarees అనమాట. మార్కెట్లో ఒక్క చీరని 4,000కి అమ్ముతున్నారు. ఒకసారి చూసుకోవచ్చు కూడా. చూసిన తర్వాత శ్రీముద్రాని మీరు విజిట్ అవ్వచ్చు. మార్కెట్లో ఇవి 8,000కి ఆల్మోస్ట్ ఒకటి లేదంటే రెండు అలా ఇస్తున్నారు. మన దగ్గర మాత్రం 8,000కి 4 sarees. సో మనకి 2,000 రూపీస్ మాత్రమే పడుతుంది ఈచ్ శారీ. ఇవన్నీ కూడా ఇందులో కూడా లావెండర్ రీస్టాక్ అయింది, ఒకసారి చూడండి కలెక్షన్స్. ఇవన్నీ కూడా బెస్ట్ గద్వాల్ sarees అనమాట. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా ప్రైసింగ్ అయితే చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. నేను ఒకటే చెప్తాను, బయట ఒకసారి కంపేర్ చేసుకుని తర్వాతకి శ్రీముద్రాన్ని విజిట్ అవ్వండి అని. ఎందుకంటే మీరు బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ క్వాలిటీ ఏంటో తెలుస్తుంది, అక్కడ క్వాలిటీ ఏంటో తెలుస్తుంది. బెటర్ ఇక్కడ క్వాలిటీ చూసుకున్న తర్వాత బయట కూడా క్వాలిటీ చెక్ చేయండి అని చెప్తాను. అంటే మార్కెట్లో కాటన్ మిక్స్ కూడా అమ్ముతున్నారు వీటిలో. ఇవన్నీ కూడా పట్టు అనమాట. పట్టు బై పట్టు ఉంటుంది. ఇందులో 2 పోగుల నేత, 3 పోగుల నేత, 4 పోగుల నేత అలా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి 8,000కి 4 అండ్ 10,000కి 4 ఉన్నాయి, 5,000కి 4 ఉన్నాయి. Buy 1 get 1, buy 2 get 2, buy 3 get 3 అలా కలెక్షన్స్ చాలా ఉన్నాయి మన స్టోర్లో. ఇంకా చాలా sarees కూడా రీస్టాక్ అవుతూనే ఉన్నాయి మన స్టోర్లో. హ్యూజ్ కలెక్షన్స్ రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఇవన్నీ ఇవి అయితే pure silk mark certified sarees. And comes to this collections, ఇవన్నీ వచ్చేసి 1 lakh 2 lakhs worth ఉంటాయి బయట. మన దగ్గర మాత్రం 50,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇదైతే pure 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 gold zari weaving అండి. మార్కెట్లో అయితే 3 lakhs వరకు పోతున్నాయి ఇలాంటి కలెక్షన్స్. కావాలంటే మీరు మార్కెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తం కూడా Gold and platinum zari weaving ఇదంతా కూడా. సో ఇది మాత్రం ప్లాటినం జరీ వీవింగ్ ఉంటుంది, ఇది మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. ఈ బార్డర్ మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వీవింగ్తో తీసుకున్నాం. ఓపెన్ బార్డర్, ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ మన దగ్గర అయితే 50,000 నుంచి స్టార్ట్ ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బార్డర్ అనమాట. బార్డర్ మినిమం ఇది 8 to 9 inches ఉంటుంది. ప్యూర్ కాంజీవరం శారీ. అండ్ ఇవన్నీ కూడా purely silk mark certified sarees. వచ్చేసి 28,500, 25,500, 50% సేల్లో ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 34,500, 50% డిస్కౌంట్ అండి. ఇది మార్కెట్లో మినిమం 45,000 అలా ఉంటుంది. సో నిజంగా ఉంటుందా అని అనుకుంటే మీరు చూడొచ్చు కూడా మార్కెట్లో. సో 34,500, 50% డిస్కౌంట్ అనమాట. ఇది వచ్చేసి beautiful lavender colour with teal blue colour border అనమాట. రామా గ్రీన్ మిక్స్డ్ ఉంది బార్డర్లో and completely gold zari weaving lines. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కాంబినేషన్ అండ్ ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్ ఈ శారీ మాత్రం. సో చూడండి, కలర్స్ ఉన్నాయి, ఇందులో కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి pure 24 carat 5G gold zari weaving అండి. Pure 24 carat 5G gold అనమాట. 5 grams gold. So pure zari weaving sari ఇదైతే. సో చూడండి, ప్యూర్లీ గోల్డ్ జరీ అంటే ఎవరైనా బ్రైడ్స్ కావాలి అనుకుంటే ఇలాంటి pure gold zari weaving sarees కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
చాలా బాగుంది.
సో ఇలాంటి కలర్స్ ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇది dark navy blue mixed with black అనమాట. సో బ్లాకే అనుకోవచ్చు, మోస్ట్లీ అయితే కొంచెం నావీ బ్లూ కాంబినేషన్లో కూడా కనిపిస్తుంది. సో ఇవన్నీ వచ్చేసి ఇవి మాత్రం 50,000 ప్లస్ ఉంటాయి. సేల్లో ఉన్నవి ముందే ఆల్రెడీ నేను చూపించాను కాబట్టి ఇవైతే 50,000, 60,000, 70,000, like goes up to 3 lakhs అండి. ఇక్కడ మన దగ్గర 1,000 రూపీస్ నుంచి 3 lakhs worth sarees వరకు దొరుకుతాయి మన స్టోర్లో అయితే.
ఓకే మేడం, మీ స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
Nagole Mamata Nagar colony, road number 4B, street number 7B. మీరు గూగుల్లో కానీ, ర్యాపిడోలో కానీ, ఊబర్లో కానీ, ఓలాలో కానీ టైప్ చేస్తే Sri mudra sarees నాగోల్ అని కొడితే చందానగర్ అన్నట్టు చూపిస్తుంది, కానీ చందానగర్ నాగోల్ అనేది ఎగ్జాక్ట్ లొకేషన్.
ఓకే అండి, thank you. So ఇంకా మీరు ఇక్కడికి డైరెక్ట్గా వస్తే చాలా కలెక్షన్ అయితే చూడొచ్చండి. ఇప్పుడైతే కొన్ని మాత్రమే చూపించారు. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చేసి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందా అండి?
ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది.
ఓకే, ఎట్లా అంటే?
మీకు ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. నచ్చింది స్క్రీన్ షాట్లో వాట్సాప్లో పెడితే ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే అండి, వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా విజిట్ చేసి ఒకసారి అయితే చెక్ చేసుకొని పర్చేస్ చేయొచ్చండి. Thank you.